ఒక సింహాన్ని చీమ కుట్టిందట. కుట్టిన చీమ ఉంటుందా? పంజా దెబ్బకి పుట్టుకొని చచ్చింది. అప్పుడే ఇంకో చీమ కుట్టింది. సింహం దాన్ని కూడా చంపింది. ఆ వెనకే మరో చీమ. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కుడుతూనే ఉన్నాయి, చస్తూనే ఉన్నాయి. ఇక సింహం ఉక్రోషం పట్టలేక ఒక చీమని పట్టుకుని అడిగింది, నీకు సింహరాజాన్ని కుట్టేంత ధైర్యమా? నీ కళ్ళ ముందే నీ సాటి చీమల్ని చంపుతున్నాను కదా, కనపడలేదా, భయం లేదా అని. అప్పుడు చీమ నవ్వి, ఓరి పిచ్చి సింహమా, నీ జీవితంలో పారిపోయే చీమని ఒక్కదాన్నైనా. ఇవాళ ప్రపంచంలో ప్రతివాడు సోషల్ మీడియాలో ఏమనిపిస్తే అది అంటున్నాడు. పేరు లేని, లొకేషన్ తెలియని అడ్రస్లతో ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేస్తున్నారు. రవితేజకి బాలకృష్ణకి పడదు. చిరంజీవి బాలకృష్ణ ఫోన్లో మాట్లాడుకోరు. నా హీరో తోపు, నీ హీరో సోపు, ఏంటి ఇవన్నీ? లెఫ్ట్ హ్యాండ్ కూడా రెడీ అయింది, దొరికితే దవడ పగిలిపోద్ది.